హలో అండి, రీసెంట్గా నేను వెళ్ళిన RRR office అండి ఇది. RRR embro solution Hyderabad head office. బయట నుంచి వీడియో తీశాను. లోపల ఇంకా నేను ఏ ఏ మిషన్స్ చూశాను, వర్క్స్ అవి మీకు డబుల్ హెడ్ అండ్ మగ్గం వర్క్ డివైజెస్ వీటన్నిటి గురించి కూడా ఇందులో వివరాలు ఉంటాయి. ఎవరైనా వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలోని ఇది ఫస్ట్ ఫ్లోర్లోనండి. ఎవరైనా హైదరాబాద్లో దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేసి ఈ వీటి యొక్క డెమోస్ అవి మీరు అక్కడికి వెళ్తే స్టాఫ్ వివరంగా చెప్తారు. నేను నా దగ్గర లేదు కాబట్టి డివైజ్ మిషన్ గురించి నేను చాలా వివరాలు తెలుసుకున్నాను.
డివైస్ గురించి
సో మేడం మీరు చూస్తున్నారు కదా, ఇది డబల్ బీడ్స్ డివైస్ మేడం. మన క్లాసిక్ మోడల్కి పెట్టాము డబల్ బీడ్స్ డివైస్ ఇది. సో ఇక్కడ మీరు చూడండి, బీడ్స్ డివైస్ అయింది మనకి. బీడ్స్ డివైస్తో డిజైన్ చేసాం ఇది. చూస్తున్నారు కదా మేడం, 2.4 mm సైజ్తో మనం చేసాం ఇది. సో ఎస్ మేడం, ఇది డబల్ బీడ్స్ డివైస్ మేడం.
డబుల్ బీడ్స్ అంటే ఇలా కూడా చూపించండి.
సో మీరు కావాలంటే డబల్ బీడ్స్ డివైస్లో మీకు డబల్ బీడ్స్ దగ్గర కావాలంటే ఈ టైప్ ఆఫ్ ఇది కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇది వద్దనుకుంటే మోతీస్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇలాగా పూసలు అండ్ మోతీస్ రెండింటిలో కూడా మీరు చేంజ్ చేసుకుని పెట్టుకోవచ్చు ఇలాగా.
చెప్పండి.
సో మేడం మన దగ్గర RRRలో కస్టమైజేషన్ డబల్ బీడ్స్ డిజైన్స్ అనేది మన దగ్గర ఉంది మేడం.
అంటే ఈ డివైస్ తీసుకునే వాళ్ళకి మాకు డిజైన్స్ కూడా తయారు చేసి ఇస్తారు.
తయారు చేసి ఇస్తాం మేడం.
సింపుల్ అంటే ఇంత హెవీయే కాకుండా సింపుల్ వర్క్స్ కావాలని ఇస్తారు.
సింపుల్గా కావాలంటే కూడా చేసిస్తాం మేడం.
బాగుంది. ఇంతకుముందు డిజైన్స్ అవైలబుల్గా లేవన్నారు, ఆల్ ఆఫ్ డిజైన్స్ అన్నారు.
లేవన్నారు. Yes madam,
ఇప్పుడు అంతా అయితే కంపల్సరీ కోడింగ్ డివైస్ అంటే ఓన్లీ కోడింగే వాడతాం, ఓన్లీ గోల్డ్ వర్క్కే యూజ్ అవుతుంది.
ఓన్లీ కోడింగ్కే. Yes madam, yes madam,
so ఇది లేకపోయినా మనకి ఇది ఒకటి ఉంటే చాలా అంటే మనకి బీడ్ వర్క్కి అండ్ బిగ్ సైజ్ మోతీస్కి బాగుంటుంది.
ఇది ఉంటే సరిపోతుంది మేడం. అంతే మేడం,
అంటే ఈజీగా మేము అంతా కూడా ఎంబ్రాయిడింగ్ చేస్తే లేడీస్ డిజైనర్స్ అందరూ కూడా ఈజీగా మేము ఇది ట్రాకింగ్ చేయగలం అంటారు.
ఈజీగా చేయగలుగుతారు మేడం. చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే
ఇది ఇలా ఉండగానే మేము నార్మల్ ఎంబ్రాయిడింగ్ కూడా చేసుకోవచ్చు, దానికి దీనికి ఇబ్బంది.
చేసుకోవచ్చు మేడం, సంబంధం లేదు మేడం.
ఇది ఓన్లీ ఒక నీడిల్ మీద చేస్తుందండి.
Yes madam,
ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయో చెప్పండి.
చూసినట్లయితే 12th నీడిల్కే అవుతుంది చూడండి మేడం. ఇక్కడ 12th నీడిల్కే ఇచ్చాము.
12 నీడిల్ దాని పాదం తీసిస్తున్నారండి,
ఎస్ మేడం, బీడ్స్ అనేవి విరగకుండా మేడం అది. ఎస్ మేడం,
తగులుతుంది కదా, తగులుతుంది. బాగుందండి. చాలా మంది అడుగుతున్నారు, ఏమైనా డౌట్స్ ఉన్నా మీకు అడుగుతాను. అయితే మేము అక్కర్లేనప్పుడు ఇలా హైట్కి లేపి వదిలేసి మనం ఎంబ్రాయిడింగ్ చేసుకోవచ్చు, కావాల్సినప్పుడు మామూలు దించుకోవచ్చు.
పెట్టేయచ్చు. ఎస్ మేడం, కావాల్సినప్పుడు దించుకోవచ్చు కూడా మేడం
ఎవరైనా మగ్గం వర్క్ కూడా అంటే మిషన్ ఎంబ్రాయిడరీతో పాటు మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు అంటారు.
ఈజీగా మేడం.
బాగుంది.
తర్వాత మనం మగ్గం వర్క్ బీడ్స్లో చేసింది ఏంటంటే వాళ్ళకంటే మనది స్ట్రాంగ్ ఉంటుంది. మార్కెట్లో ఏంటంటే అందరికీ డౌట్ ఉంది, ఒకటి వేసాక ఒకటి ఊడిపోతుంది అనేసి.
ఊడిపోతాయేమో, జారిపోతాయేమో.
బట్ ఇదిగో నేను ఒకటి తీసాను, తర్వాత సెకండ్ ఇదిగోండి మేడం, జారదు మేడం.
జారట్లేదండి అసలు.
అన్నిటికీ స్టిచెస్, అన్నిటికీ లాక్ ఉంటుందండి.
అసలు మగ్గం వర్క్లోనే ఒకటి ఊడిందంటే మొత్తం ఊడిపోతుంది.
Yes madam, yes madam.
మగ్గం వర్క్ దగ్గర దాబుకైతే పూసలన్నీ ఊడిపోతాయి, మళ్ళీ ఎక్కడో నాటు దగ్గరే ఆగుతుంది.
ఊడిపోతుంది మేడం. Yes madam.
ఇప్పుడు బలవంతంగా ఒక పూస లాగేవైనా సరే ఇంకోటి రావడం లేదు.
రాదు మేడం. మీరు గట్టిగా లాగినా మీకు ప్రాబ్లం లేదంటే రాదు.
అయినా ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడైనా మనకి ఎంబ్రాయిడింగ్లోని థ్రెడ్ అక్కడ గ్యాప్ వచ్చేసినా మళ్ళీ మేము బ్యాక్కి వెళ్ళి ఫుల్ చేయాలి. ఈ బీడ్ వర్క్లో ఒక బీడ్ పోయినా పెద్దగా కనిపించట్లేదు.
కనిపించట్లేదు మేడం.
బాగుంది. ఇక్కడ అక్కడ గ్యాప్లు వచ్చినా నథింగ్, ఎందుకంటే బాగా షైనింగ్ బీడ్స్ కాబట్టి చాలా బాగుంది.
ఏం అనిపించదు మేడం. ఎస్ మేడం.
బాగుందండి. అయితే ధైర్యంగా మేము డివైస్ పెట్టుకోవచ్చు.
చాలా ఈజీగా చేయొచ్చు మేడం. మనం
అయితే ఈ డివైస్ కాస్ట్ చెప్పారు 95,000.
95,000 అండి.
Double bead ఉన్న device తీసుకోవాలి.
Double beads device. Yes madam.
మేము వాడుతున్న క్లాసిక్ మోడల్ కూడా సెట్ చేస్తారండి.
ఏ మిషన్ కన్నా కూడా మీకు అవుతుంది మేడం.
ఏ మిషన్ క్లాసిక్ మోడల్ సెట్ చేసేస్తారు.
ఇది సెట్ చేసేసి ఇస్తారు. తర్వాత ఇది కాదనుకుంటే మన దగ్గర సింగిల్ బీడ్స్ డివైస్ కూడా ఉంది మేడం. అది మీకు 65,000. అది కూడా చూపిస్తాను రండి మేడం.
ఉందండి, ఆన్లో ఉందా? చెప్పండి.
ఇది మనకి సింగిల్ బీడ్స్ డివైస్ అండి. ఇది చూస్తున్నారు కదా మేడం. అలా 95,000 ఎందుకు మనకి అనుకున్న వాళ్ళకి ఇది సింగిల్ బీడ్స్ డివైస్ మేడం.
ఒకటే సింగిల్
ఇది ఇందులో ఒక సైజు మాత్రం, ఈ సైజు పూసలు మాత్రమే వేసుకోగలుగుతాము.
ఇవి వస్తాయండి.
ఇది వస్తుంది మేడం మీకు. సో ఈ డివైస్ వచ్చేసి మీకు 65,000 మేడం.
ఇదొకటి అండి.
ఇది ఒకటే 65,000 అండి.
దీనికంటే ఇంక ఈ బీడ్స్ కుట్టాల్సి వస్తుంది. ఇంక ఈ లోపల ఉన్న ఈ వైట్ అవి కూడా మీరు మిక్స్ చేస్తున్నారు.
Yes madam.
Two colours beads 2 shades మీరు చేస్తున్నారు.
Yes madam. Yes madam.
అందుకంటే రొటీన్గా అంటే ఇప్పుడు మార్కెట్లో కూడా ఇదే బీడ్తో వచ్చేస్తే cheap క్వాలిటీగా ఉంటుంది.
Yes yes madam. Yes.
మీరు ఇలా డబుల్ బీడ్స్తో అయితే
డబల్ బీడ్స్ అంటే మీకు వైట్ మోతీస్ అనేవి డబల్ బీడ్స్లో వచ్చింది మేడం. ఇది డెమో పర్పస్ అని పెట్టాము.
డబుల్దే బాగుంటుంది. ఎందుకంటే 65 పెట్టిన వాళ్ళు ఆ మాత్రం మిగిలిన కూడా పెట్టేసుకుంటే ఒకే డివైస్లో వచ్చేస్తుంది.
Yes madam. డబల్ బీడ్స్ డివైస్ వచ్చి. Yes madam. Yes madam.
అదే బెస్ట్ అయితే.
Yes madam.
ఇదైతే సింగిల్ ఓన్లీ ఈ బీడ్ వర్క్కి సెట్ అవుతుంది.
Yes madam.
Embroidering and embroidering చుట్టూ బీడ్ కూడా కుట్టేస్తుందండి.
Yes madam. Yes madam.
ఈ ఎంబ్రాయిడింగ్ మామూలు నీడిల్లో పెట్టుకుంటామా?
Yes madam. ఎంబ్రాయిడరీది మామూలు నీడిల్లోనే అయిపోతుంది. బీడ్స్ అన్నప్పుడు మీకు 12th నీడిల్కి వచ్చేస్తుంది,
అది కుట్టుకొని తర్వాత ఇదే ఆటోమేటిక్గా తీసుకుంటుందా?
తీసుకుంటుందండి. మీరు ఇది డివైస్ అనేది కింద పెట్టుకుంటే ఆటోమేటిక్గా చేసుకుంటుంది మేడం.
మనం ఆన్ చేసుకోవాలి.
Yes madam. అది మీకు మొత్తం డెమో ట్రైనింగ్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు మేడం.
అదే మనం ఎప్పుడైతే డెమో చెప్తారు వచ్చి బిగించి అన్నీ చెప్తారు.
Yes madam. Yes madam. Complete demo చెప్తారు. Yes madam.
Okay అండి, thank you very much అండి.
Thank you.
ఇదిగోండి మగ్గం వర్క్ డివైజెస్ మీద స్టిచ్ చేసిన ఎంబ్రాయిడింగ్స్ అండి ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అసలు ఇవన్నీ కూడా మగ్గం వర్కే అన్నట్టే ఉన్నాయి తప్ప అసలు మిషన్ మీద కుట్టినవి అన్నట్టుగా లేవు. టోటల్ బీడ్స్తో కుట్టారు. మరి మిడిల్లో మిర్రర్ ఉంది, ఎంబ్రాయిడింగ్ ఉంది, చాలా బాగుంది. ఈ డిజైన్ అయితే రెండు రకాల బీడ్స్ తోటి చాలా బాగుంది. అందుకే ఆయన చెప్తున్నారు అగోండి రఫ్ చేసినా అదేమి డ్యామేజ్ అవ్వదు అంటున్నారు. అందుకే కంపల్సరీ టూ బీడ్స్ డివైజెస్ ఉంటేనే మంచిది అంటున్నారు.
సింగిల్గా కోడింగ్ డివైజ్ ఉన్నా ఓన్లీ కోడింగే కుడుతుంది, సింగిల్ బీడ్ ఉన్నా సింగిల్గానే కుడుతుంది. కాబట్టి డబుల్ బీడ్ డివైజ్ అయితే మాత్రం రెండు రకాల బీడ్స్ అని చెప్పి ఆయన చాలా బాగా వివరించారు. నేను డిజైన్స్ గురించి అడిగానండి. ఇప్పుడు ఆల్ ఓవర్ ఎంబ్రాయిడింగ్స్ చూస్తున్నాము, సింపుల్ వర్క్స్ ఉన్నాయా అంటే అలా చూపించారు. హ్యాండ్స్కి ఆల్ ఓవర్ ఉంటుంది, బార్డర్ ఉంటుంది, ఇలా సింపుల్ వర్క్ కూడా ఉంటుంది. మరి అదే అడిగానండి. కస్టమైజేషన్స్ కూడా చేస్తామంటున్నారు, వాళ్ళే చేస్తామంటున్నారు. కాబట్టి నో ప్రాబ్లం, మనకి డిజైన్స్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. మనం హ్యాపీగా మగ్గం వర్క్ డివైస్ కూడా తీసుకోవచ్చు, మనందరం కూడా హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. అయితే ఇది డబుల్ హెడ్ అండి. ఇది స్పేస్ ఎంత ఉంటుంది అన్న డౌట్ ఉంటుంది కదా వాళ్ళ కోసం అని చెప్పి ఇట్లా 3 ఫీట్ ఉంటుందని నేను చూపించాను. బ్యాక్ సైడ్ కూడా 3 ఫీటే ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ కూడాను. అదే చూశానండి. Thank you very much ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు. Thank you very much RRR all team. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.